తేజ కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇడ్లీలు మిగిలిపోయిన ఇడ్లీలతో నేనైతే ఒక మంచి ఐటెం చేద్దాం అనుకున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇడ్లీలు అయితే ఒక త్రీ తీసుకున్నాను. వీటిని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము ఉప్మా రవ్వలాగా చేస్తాము కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ ఈ విధంగానే కట్ చేసుకోవాలి. మొత్తం చాక్తోని ఈ విధంగానైతే కట్ చేస్తున్నాను. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను ఆ ఒక కంచుడు తీసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనకు కొన్ని ఇడ్లీలే కదా, అందుకోసమనే కొంచెం ఎమ్మె నూనె వేసుకున్నాను. తర్వాత ఇందులో మనం ఆవాలు వేసుకోవాలి. ఇది మంచిగా కాలాలి. నూనె అనేది మంచి కాలితేనే మనకు ఇడ్లీలు అనేవి పచ్చిగా రాకుండా ఉంటాయి. ఇందులో మనము ఆవాలు వేసుకున్నాము. ఆవాలు మంచిగా చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత ఇందులోనైతే మనం పచ్చిమిర్చి వేసుకుందాము. ఒకటే పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి దూరగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా చిటపట్లాడాలి. చూసారు కదా ఏ విధంగా అయితే చిటపట్లాడుతుందో. చిటపట్లాడిన తర్వాత ఇందులోనైతే తగినంత ఒక ఎలా అంటే అసలు వేసినామా వేయలేదా అన్నట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఆల్రెడీ ఇడ్లీలలో సాల్ట్ వేస్తాము కాబట్టి అందుకోసమనే ఒక చిటికె సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీనిని అయితే మంచిగా కలుపుకుందాము. మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకోసం అంటే మనము ఒక చిటికెడు ఎలాగంటే కొంచెం అలా వేసుకోవాలి. వేసుకొని మంచిగా దీన్ని అయితే మీ మిక్సీ మిక్స్ చేసుకోవాలి. దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇడ్లీలు వేసుకుందాం. చూసారా ఎంత బాగా ఉన్నాయో ఇడ్లీలు. ఇలా వేసి ఇలా తింటుంటే అసలు నోట్లో వేస్తే కరిగిపోతుంది చూడండి, అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది మనకు ఇడ్లీలు అనేవి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాము.
ఇప్పుడు దీన్ని ఎంత అంటే దూరగా వేయించుకోవాలి. అలా వెయిట్ చేయడమే కాకుండా దూర దూరగా వేగాలి. క్రిస్పీగా అనుకుంటే క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు. మనం ఎలా కావాలనుకుంటే అలా, మనకు నచ్చుతుంది అనుకుంటే కొంచెం కారం వేస్తే ఇవి వేసుకోవచ్చు. లైట్గా కారం చల్లుకొని ఒక చిన్న నిమ్మరసం పిండుకున్నారనుకోండి, ఇంకా బాగుంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అసలు మీకు ఈ వంట బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో సింపుల్ వంట రెడీ అయిపోయింది. ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్. సూపర్ సూపర్ సూపర్గా ఉందని అనుకుంటున్నాను.